హాయ్ అండి, welcome to my channel Lakshmi beautiful nature. నేను మీ నాగలక్ష్మిని. నేను చెప్పే విషయం ఏంటంటే, ఈ శివరాత్రి రోజున ఒక మంచి విషయం అండి. నేను మా ఊరు శివాలయం మీకు చూపిస్తా చూడండి. అలాగే అసలు మా ఊరు శివాలయం చాలా అద్భుతమైనది. ఇది ఉయ్యూరు కృష్ణా జిల్లా దగ్గర తోటల వల్లూరు అనమాట. ఈ ఉయ్యూ ఈ వల్లూరులో శివాలయం చాలా ప్రత్యేకమైనది ఏంటంటే నంది అండి. నంది చాలా ప్రత్యేకమైనది. ఈ నందిని కాలుకి కట్టేసి కొంకెంతో ఉండిద్ది అనమాట. అదివరకు రోజుల్లో మా ఊర్లో నంది రంకులేసేది అనేవాళ్ళు. అంటే చేలల్లో పడి మేతది తినేసి తొక్కేసి నాశనం చేసేస్తుందంట. శివాలయం చాలా ప్రత్యేకత. శివాలయం కార్తీక మాసం వచ్చిందంటే స్వాములతో భక్తులతో చాలా రద్దీగా ఉండిద్ది. విశిష్టం ఏంటంటే శివరాత్రి రోజున ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఊరు మండలం మూలాన అన్ని పక్కల ఊళ్ళు వచ్చి ఇక్కడ స్నానాలు చేసి శివాలయం చాలా సాయంత్రం వరకు చాలా భక్తితో రద్దీ రద్దీగా ఉంటుంది. సాయంత్రం ఉదయం పూట అయితే చాలా సందడిగా అసలు భరతనాట్యాలు నాట్యాలే కానీ భజనలే కానీ చాలా బాగుండేదంట. మా ఊరి ప్రత్యేకత ఇది. మీరు ఇప్పుడు చూపిస్తా నేను, చూడండి ఈ చిన్న వీడియో. అలాగే మా పుట్టిన ఊరండి. మా పుట్టిన ఊరంటే నేను పుట్టిన ఊరు పెనమలూరు, మా అమ్మగారి ఊరు పెనమలూరు, మా అమ్మగారిది నా పుట్టిన ఊరు అనమాట. అక్కడ శ్రీ భీమేశ్వర స్వామి టెంపుల్ చాలా ప్రత్యేకత. ఆ టెంపుల్కి ఉన్న విశిష్ట ఏంటి, ఆ రోజు పూర్వకాలంలో అవన్నీ పొలాలు అనమాట. ఆ పొలాలు దున్నడం వల్ల శ్రీ భీమేశ్వర స్వామి ఎద్దులు దున్నుతుంటే లేచి వచ్చాయంట పైకి. వాళ్ళు అప్పుడు ఆ రోజుల్లో శివుడు మహాశివుడు అవతారంతో అక్కడ గుడి టెంపుల్ కట్టడం అయితే జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు భక్తుల రద్దీతో శివుడు కోరుకున్న వాళ్ళకి వరాలు ఇచ్చి చాలా శక్తివంతమైన శివాలయం అనమాట మా భీమేశ్వర స్వామి టెంపుల్. చుట్టుపక్కల దగ్గరలో ఉంటే వెళ్ళి టెంపుల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ పెనమలూరు చుట్టుపక్కల చాలా దేవాలయాలు చూసుంటారు. అవన్నీ కూడా యంత్ర ప్రతిష్ఠ చేసినవి అన్నమాట. కానీ మన పెనమలూరులో మన శివాలయం అంటే భీమేశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిసిన శివలింగం అన్నమాట. ఇది ఎవరో ప్రతిష్ఠించింది కాదు, ఇది స్వయంభూగా సాక్షాత్తు భీమేశ్వర స్వామిగా ఈ దేవాలయం రూపుదిద్దుకుంది. ఇక్కడ శివలింగానికి ఎర్రని చార ఉంటుంది. ఆ చార అభిషేకం చేసేటప్పుడు మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ శివాలయంలో ఈ పరమేశ్వరుడికి, శివుడికి అభిషేకం చేసుకున్న, ప్రదక్షిణాలు చేసిన భక్తుల కోరికలు త్వరగా సిద్ధిస్తాయని చెప్పి.
ఇక్కడ మీరు గమనించినట్టయితే మన శివలింగానికి ఎర్రని చారు ఉంటుంది, స్వామివారి కుడివైపున ఉంటుంది. మనకి వీడియోలో ఎడం వైపున కనిపిస్తూ ఉంటుంది చూడండి భక్తులారా. చాలా విశేషమైన ఎర్రని చారగల శివలింగం మన పెనమలూరు శివాలయంలో భీమేశ్వర స్వామివారిగా.